Praise the lord, హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ నూతన సంవత్సరంలో మొదటి పునరుద్ధానపు ఆరాధనలో పాలు పొందుతున్న మీకు ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో ప్రభువుని ఆరాధించే దినమైన పునరుద్ధానపు ఆదివారపు ఆరాధన, అదేవిధంగా విశ్రాంతి దినంలో ప్రభు మన కొరకు దాచి ఉంచిన ఆశీర్వాదాలను గురించి ఈరోజు వాక్యంలో నుండి మనం ధ్యానించుకుందాం. ఆదికాండము రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకున్నట్లయితే, కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను, తాను చేసిన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఏడవ దినమున విశ్రాంతి తీసుకున్న దేవాతి దేవుడు ఏం చేశాడు అంటే, ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. మరొకసారి ఏడవ దినమును ఆయన ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఈరోజు మన జీవితాలలో ఆశీర్వాదం కుదువైపోవడానికి, ఈరోజు మనం ఆశీర్వదించబడలేకపోవడానికి కారణం ఏంటి అంటే, గడిచిన సంవత్సరంలో ఎన్నోసార్లు మనం దేవుని సన్నిధిని నిర్లక్ష్యపరుస్తూ వచ్చాం. ఆయనను ఆరాధించవలసినటువంటి సమయాన్ని మనం దొంగిలిస్తూ వచ్చాం. అయితే మనం గుర్తుంచుకోవాల్సిన ఒక గొప్ప విషయం ఏంటి అంటే, ఆయనను ఆరాధించే పునరుద్ధానపు ఆరాధనలో ప్రభువు ఆశీర్వాదాన్ని దాచి ఉంచారు. ఎవరైతే చేతులెత్తి ఆయనను ఆరాధన చేస్తారో వారిని ఆశీర్వదించాలని ఆయన ఆ దినమును పరిశుద్ధపరిచాడు. పిల్లరా, బైబిల్ గ్రంథంలో విశ్రాంతి దినమును గురించి ఒక ఆజ్ఞ వ్రాయబడింది. యేసు దేవాతి దేవుడు అనుగ్రహించినటువంటి పది ఆజ్ఞలలో ఒకటి, విశ్రాంతి దినమును నీవు పరిశుద్ధముగా ఆచరించవలెను. ఇశ్రాయేలు జనాంగమునకు దేవుడు కట్టడను విధిస్తూ, విశ్రాంతి దినమున మీరు ఏ పని చేయకూడదు, విశ్రాంతి దినమున మీరు మీ పశువులను పని నిమిత్తం ఉపయోగించకూడదు, విశ్రాంతి దినమున కనీసం మీ ఇండ్లలో అగ్నిని కూడా రాచపెట్టకూడదు అని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. అంటే దేవుని ఉద్దేశం ఏంటి అంటే, దేవుని మనం పరిశుద్ధముగా ఆచరించాలి. దేవాతి దేవుడు మనుష్యుని కొరకు ఆరు దినాలు పనిచేసి మనుష్యునికి ఆరు దినాలు ఆయన కావలగా నిలబడితే ఏడవ దినమును మనం ప్రభువు కొరకై అప్పగించాలని దేవుని ఉద్దేశం. ప్రియులారా, ఎందుకు ఇలాంటి ఆజ్ఞ అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఒకానొక రోజు తానును బంధించాలని, తనలో తప్పు కనుగొనాలని శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఎదురు చూస్తూ ఉండగా, ఒకరోజు వారు దేవుని దగ్గరకు ఒక విషయాన్ని తీసుకుని వస్తారు. యేసయ్య దగ్గరికి వచ్చి, ఇదిగో కైసరుకు పన్ను చెల్లించడం అది న్యాయమా అని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక చక్కని మాటను వారితో చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏంటి అంటే, కైసరువి కైసరుకు చెల్లించాలి, దేవునివి దేవునికి చెల్లించాలి. అంటే విశ్రాంతి దినము అది దేవునిది కాబట్టి మనం దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వాలి అనేది దేవుని యొక్క ఆలోచన. ప్రియులారా, మనం చాలా సందర్భాలలో దేవుని సమయాన్ని దొంగిలిస్తూ వస్తూ ఉన్నాం, దేవుని ధనమును దొంగలిస్తూ వస్తూ ఉన్నాం, దేవునికి కావలసిన ఘనతను మనం దొంగలిస్తూ వస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని ఉద్దేశం ఏంటి అంటే దేవునివి దేవునికి ఇవ్వాలి, మనుషులవి మనుషులకి ఇవ్వాలి. ఈ లోకంలో మనుషుల కొరకు మనం పని చేయడానికి దేవాతి దేవుడు ఆరు దినాలు నిర్ణయిస్తే, దేవుని కొరకు మనం పని చేయడానికి, దేవునిని ఆరాధించడానికి ఒక్క దినాన్ని అంటే విశ్రాంతి దినాన్ని ఆయన అనుగ్రహించారు. అయితే ఇలాంటి విశ్రాంతి దినాన్ని మనం ఎలా గడపాలి, ఎలా మనం ఆయనను ఆరాధించాలి అంటే రెండే రెండు విషయాలు ఈరోజు మనం నేర్చుకుందాం. ఒకటి, ద్వితీయోపదేశ కాండం పదకొండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకున్నట్లయితే, ద్వితీయోపదేశ కాండం పదకొండవ అధ్యాయము పదమూడవ వచనం ఈ విధంగా వ్రాయబడి ఉంది. కాబట్టి మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవించవలెను. ఆమేన్, హల్లెలూయా. అంటే మనం విశ్రాంతి దినమును అంటే దేవుని దినాన్ని మనం ఎలా ఆరాధించాలో తెలుసా అండి? మన పూర్ణ హృదయముతోనూ మన పూర్ణ ఆత్మతోనూ ఆయనను సేవించాలి. అంటే చాలా సందర్భాలలో చాలామంది దేవునిని ఆరాధించే సమయంలో ఆయన సన్నిధిలోనే గడుపుతూ ఎలా ఉంటా ఉంటారంటే మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రజెంట్ అన్నట్లుగా చాలాసార్లు ఇంటి దగ్గర ఉన్న వాటి విషయాన్ని ఆలోచిస్తూ ఉంటారు. దేవునిని ఆరాధించడానికి మందిరానికి వచ్చినా కూడా ఇంటి దగ్గర వదిలి వచ్చిన వాటి గురించి ఆలోచిస్తారు, వారి బిడల కొరకు ఆలోచిస్తారు, వారి పరిస్థితుల కొరకు ఆలోచిస్తారు, వారి వేదనల కొరకు ఆలోచిస్తారు, వారు వేసుకున్న బట్టల మీద, వారు వేసుకున్న ఆభరణాల మీద వారి ఆలోచన ఉంటా ఉంటుంది. కానీ దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటి అంటే, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ ఆయనను ఆరాధించాలి. ప్రియులారా, ఒకసారి మనం దావీదును గురించి ఆలోచన చేసినట్లయితే, దావీదు యెహోవా మందసాన్ని ఓబేదెదోము ఇంటి నుండి తన రాజ్యానికి తీసుకుని వస్తూ ఉండగా, అతడు ఒక గొప్ప ఆరాధికుడైనటువంటి దావీదు ఆ మందసము ఎదుట తనను తాను మైమరిచిపోయి దేవుణ్ణి ఆరాధిస్తూ ఆ మందసం ఎదుట నాట్యమాడినట్లుగా లేఖన భాగం సెలవిస్తూ ఉంది. రెండవ సమూయేలు గ్రంథం ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం గనక చూసుకున్నట్లయితే, దావీదు తన శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను అని అక్కడ అక్కడ వ్రాయబడింది. ప్రియులారా, ఈ విషయాన్ని కనుక మనం ఒకసారి ఆలోచన చేస్తే దావీదు ఒక రాజయ్యుండి దావీదు తన శక్తి కొలది దేవునిని ఆరాధిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఈరోజు మనం ప్రభువుని ఆరాధించడానికి ఆయన సన్నిధికి వస్తూ ఉన్నాం, కానీ గట్టిగా నోరు తెరచి ప్రభువుని స్తుతించలేని పరిస్థితి, గట్టిగా నోరు తెరచి స్వరము విప్పి ఆయనను ఆరాధించలేని పరిస్థితి. కొంతమందికి సిగ్గు అడ్డం వస్తే కొంతమందికి బలహీనత ఆటంకంగా మారుతుంది. అంటే మనం పూర్ణ హృదయంతో ప్రభువుని ఆరాధించగలుగుతున్నామా? మనం పూర్ణ హృదయముతో దేవుణ్ణి సేవించగలుగుతున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. అదే దావీదు మందసము ఎదుట తను దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఒక గాయక బృందాన్ని ఏర్పరచి దావీదు వారితో సెలవిచ్చిన మాట ఏంటో తెలుసా? ప్రభువుని ఆరాధన చేసేటప్పుడు మీరు స్తుతి చేయవలసిన విధము ఏంటి అంటే, మొదట ఆయన నామమును మీరు ప్రకటన చేయాలి. అంటే ఆయన యొక్క గుణాతిశయములను మీరు ప్రచురము చేయాలి. ఆయన ఏమై ఉన్నాడు, ఆయన నీ జీవితంలో ఏం మేలులు చేశాడు, ఆయన ఎలాంటివాడు, ఆయన అద్వితీయుడు, ఆయన పూజ్యనీయుడు, ఆయన వేల్పులలో బహుగనుడు, ఆయన పరిశుద్ధుడు అంటూ దేవాతి దేవుడు కలిగి ఉన్న గుణాలను గురించి ప్రచురం చేయాలి అని దావీదు ఆ గాయకులకు చెప్పాడు. మరలా ఇంకేం చేశాడో తెలుసా అండి? ప్రియులారా, కీర్తనలతో ఆయనను ఆరాధించండి. యెహోవా చేసిన కార్యములన్నిటినీ తలంచుకుంటూ దేవుణ్ణి ఆరాధన చేయండి. ప్రియులారా, ఒక విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. ఈరోజు నీవు దేవునిని ఎలా ఆరాధన చేస్తూ ఉన్నావు? నువ్వు ఆరాధించే సమయంలో నీవు దేవుణ్ణి స్తుతించగలుగుతున్నావా? నీవు ఆరాధించే సమయంలో నీవు దేవునిని కీర్తనలతో ఘనపరచగలుగుతున్నావా? నీవు ఆరాధించే సమయంలో గడిచిన సంవత్సరమంతా, గడిచిన దినములన్నిటా దేవుడు నీ జీవితంలో చేసిన మేలులను తలంచుకుంటూ ప్రభువుని స్తుతించగలుగుతున్నావా? ఒకసారి ఆలోచన చేస్తూ ఈరోజు ఈ సంవత్సరం ఒక ఆరాధనలో ఉన్న ఒక గొప్ప విషయాన్ని మనం తెలుసుకుందాం. ఏంటి అంటే, ప్రభువుని ఆరాధించేవారు పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో మనం ప్రభువుని ఆరాధించాలి. రెండవదిగా ఎలా మనం ఆయనను ఆరాధించాలి అంటే యథార్థముగా ఆయనను ఆరాధించాలి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు తెలియచేస్తున్న మాట ఏంటి అంటే, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చు వచ్చుచున్నది. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, మొదటిగా పూర్ణ బలముతో పూర్ణ శక్తితో ఆయనను ఆరాధించాలి. రెండవదిగా ఆయనను ఎలా ఆరాధించాలో తెలుసా? యథార్థముగా ఆయనను ఆరాధించాలి. అదేంటండి, యథార్థత లేకుండా ఆరాధించేవారు కూడా ఉంటారా? యథార్థంగా ఆరాధించడం అంటే ఏంటి అంటే, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక వ్యక్తి ఒక గొప్ప వ్యాపార సంస్థను నడిపిస్తున్నటువంటి ఒక బిజినెస్ మ్యాన్ ఒక అతను తన క్రింద అనేక మంది ఉద్యోగులు ఉన్నారు. వారిలో నమ్మకమైన వానిని తన కింద తన అసిస్టెంట్గా అతడు ఏర్పరచుకున్నాడు. తనకి ఆ కంపెనీ యొక్క బాధ్యతలన్నీ అప్పగించాడు. తిను దూరదేశానికి వ్యాపార నిమిత్తమై వెళ్ళాడు. అయితే ఈ బాధ్యతలన్నీ అప్పచెప్పిన వ్యక్తి డబ్బుకు బానిసైపోయి, డబ్బు కోసం అమ్ముడు పోయి తన శత్రువైనటువంటి మరొక వ్యక్తికి ఈ వ్యాపార రహస్యాలన్నీ తెలియపరుస్తూ వచ్చాడు. మెల్లిమెల్లిగా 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 అతడు ఈ వ్యాపార రహస్యాలన్నీ వేరొక వ్యక్తికి తెలియచేయడం వలన ఎవరైతే తనని ఉద్యోగంలో ఏర్పరచుకున్నాడో, ఉద్యోగం కొరకు ఉద్యోగం కొరకు ఎన్నుకున్నారో, ఎవరైతే తనని ఉద్యోగంలో పెట్టుకున్నారో ఆ వ్యక్తి యొక్క వ్యాపారం మెల్లిమెల్లిగా క్షీణించిపోతూ వచ్చింది, మెల్లిమెల్లిగా పడిపోతూ వచ్చింది. ప్రియులారా, ఇక్కడ ఒక విషయాన్ని గనక మనం ఆలోచన చేసినట్లయితే దాసుడు ఒక్కడే, పనివాడు ఒక్కడే, కానీ అతనికి ఇద్దరు యజమానులు ఉండడం వల్ల ఇప్పుడు తనను అధికారంలో తనకి అధికారం ఇచ్చిన వ్యక్తికి కాకుండా తన రహస్యాలన్నీ తీసుకొని వెళ్ళి వేరొక వ్యక్తికి వేరే వేరొక వ్యక్తికి చేరవేయడం ద్వారా ఇతని యొక్క బిజినెస్ పడిపోయింది. పిల్లల, దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఏ దాసునికి ఇద్దరు యజమానులు ఉండకూడదు. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అంటే, మనలో చాలామంది యథార్థముగా ప్రభువుని ఆరాధించకుండా నోటితో దేవుణ్ణి ఆరాధన చేస్తూ హృదయంలో మరొక వ్యక్తికి ఆరాధన జరిగించేవారుగా ఉంటూ ఉన్నాం. నోటితో ప్రభువుని ఆరాధన చేస్తూ హృదయంలో మరొక దానిని ఆరాధన చేసేవారంగా ఉన్నాం. ప్రియులారా, దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటి అంటే, ఒక వ్యక్తికి ఇద్దరు యజమానులు ఉండరు. మనలో చాలామంది మనం నోటితో ప్రభువుని ఆరాధన చేస్తూ వారి హృదయంలో అనేకమైన వాటిని ఆరాధిస్తూ ఉన్నాం. కొంతమంది నోటితో ప్రభువుని ఆరాధన చేస్తూ వారి హృదయంలో ధనాన్ని ఆరాధన చేస్తూ ఉన్నారు. వారి హృదయంలో పాపాన్ని ఆరాధన చేస్తూ ఉన్నారు. వారి హృదయంలో మనుష్యులను ఆరాధన చేస్తూ ఉన్నారు. వారి హృదయంలో ఉండకూడని వాటిని ఉంచుకొని వాటిని ఆరాధన చేస్తూ ఉన్నారు. దేవునికి ఇవ్వవలసిన ఘనతను దేవుని దాసులకిచ్చి వారిని ఆరాధన చేస్తూ ఉన్నవారు కూడా ఉన్నారు. ప్రియులారా, దేవుని వాక్యం చెప్తూ ఉంది ఏంటి అంటే, ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. యెహెజ్కేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంటది. ఏంటి అంటే, బలిపీఠము క్రింద ఒక ప్రతిమ దాగి ఉంది. అంటే బలిపీఠం అంటే అది మన ఆత్మీయమైన జీవితానికి సాదృశ్యమైతే, ఆ బలిపీఠము లోపల ఒక ప్రతిమ దాగి ఉంది. ప్రియులారా, ఈ మాటలు వింటూ ఉన్న మనలో, ఈ మాటలు వింటూ ఉన్న మీలో ఒకవేళ నేను దేవుని మందిరము బలిపీఠమును, దేవుని బలిపీఠం నాలో ఉంది అని చెప్పుకుంటూ ఆ బలిపీఠం లోపల ఏదైనా ప్రతిమ దాగి ఉందేమో ఒకసారి ఎవరికి వారు స్వపరీక్ష చేసుకుని వాక్య భాగంలో నుంచి ఈ నూతన సంవత్సరంలో ప్రభువుని పూర్ణ హృదయముతోనూ యథార్థముతో యథార్థముగాను ఆరాధించినట్లుగా ఒక తీర్మానంతో ముందుకు నడిపించబడదాం. ప్రియులారా, ఎవరైతే దేవుని యొక్క విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరిస్తారో, ఎవరైతే ప్రభువును పూర్ణ హృదయముతోనూ పూర్ణ బలముతోనూ యథార్థముగాను ఆరాధిస్తారో దేవుడు వారికి ఇచ్చే ఒక గొప్ప ఉన్నతమైన మేలు ఏంటో తెలుసా? ఆయనను ఆరాధించే వారికి ఆ ఆరాధనలోనే ఆయన ఆశీర్వాదాన్ని దాచి ఉంచారు. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారు సమాజ మందిరంలో బోధించుచుండగా, అంటే విశ్రాంతి దినమున ఆయన సమాజ మందిరంలో బోధించుచుండగా ఊచ చెయ్యగలిగిన వ్యక్తి ఆ మందిరంలో ఉన్నాడు. వెంటనే అది విశ్రాంతి దినమైనా కానీ యేసుక్రీస్తు ప్రభువారు అతనిని స్వస్థపరిచాడు. పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరిచే ఒక దెయ్యము ఒక స్త్రీని పీడిస్తూ ఉండగా యేసుక్రీస్తు ప్రభువారు ఒక గొప్ప స్వస్థతను ఆమెకు అనుగ్రహించాడు. ఆమెలో ఉన్న దురాత్మ ఆమెను విడిచి వెళ్ళిపోయింది. పుట్టినది మొదలుకొని గ్రుడ్డివాడైన ఒక మనుష్యుడు దేవాలయంలో పడి ఉండగా యేసుక్రీస్తు ప్రభువారు నేల మీద ఉమ్మివేసి బురద చేసి ఆ వ్యక్తి కనులకు పూయగా అతడు చూపు పొందుకున్నాడు. అనుకుంటాం ఆదివారం ఆరాధన, ఈ ఒక్క వారం వెళ్ళకపోతే ఏం కాదులే, ఈ ఒక్క వారం దేవుని ఆరాధన మానడం ద్వారా నీవు దేవుడిచ్చే ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నావు. నీకు స్వస్థత కలగాలన్నా, దీర్ఘకాలిక వ్యాధుల నుండి విడుదల పొందాలి అన్నా, ఒకవేళ మన కుటుంబంలో ఉన్న ఎలాంటి ఇబ్బంది అయినా తొలగిపోవాలన్నా మనం చేయాల్సిందేంటో తెలుసా? హృదయపూర్వకంగా ప్రభువుని ఆరాధించాలి. మనలో కొంచెం అనారోగ్య బలహీనత చోటు చేసుకుంటే మనం దేవుని సన్నిధిని విడిచిపెట్టేస్తాం. మనలో చిన్న సమస్య ఉంటే, మన కుటుంబంలో చిన్న సమస్య ఉంటే మనం దేవుని సన్నిధిని పోగొట్టేసుకుంటాం. మన కుటుంబంలో అసమాధానం ఉంటే మనం దేవుని సన్నిధిని విడిచిపెట్టేస్తాం. కానీ ప్రియులారా, నీ కుటుంబంలో ఎలాంటి సమస్య ఉన్నా, నీకు ఎలాంటి బలహీనత ఉన్నా, నీవు దేవుని సన్నిధిలో చేతులెత్తి పూర్ణ హృదయముతో పూర్ణ బలముతో యథార్థముగా ప్రభువుని ఆరాధన చేస్తే సమాజ మందిరంలో యేసయ్య బోధ వింటున్న వారు స్వస్థత పొందుకున్నట్లుగా దేవుని మందిరంలో ఆయన నీ కొరకు దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నీ నీవు పొందుకోగలుగుతావు. కాబట్టి రెండు వేల కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ఒక తీర్మానంతో ముందుకు కొనసాగుదాం. గడిచిన సంవత్సరం ఎన్నోసార్లు దేవుని సన్నిధిని మనం నిర్లక్ష్యపరిచాం. ఈ సంవత్సరం దేవుని సన్నిధిలో ప్రతిరోజు చేతులెత్తి, దేవుని సన్నిధిలో ప్రతి సమయంలోనూ చేతులెత్తి ఆయన ఆరాధించేవారుగా ప్రభువు నిన్ను నన్ను బలపరచునుగాక. ఆమేన్.